అందరికీ నమస్కారం అండి. Brahma మనం పుట్టినప్పుడే మన నుదుట రాత రాసేస్తాడు కదా, ఇక మనం చేసే పూజల వలన ఎలాంటి ఉపయోగం ఉంది అని చాలామంది సందేహపడుతుంటారు. అయితే Brahma మన నుదుట రాత రాసేటప్పుడే ఒక విషయం రాస్తాడట. నేను మీ యొక్క రాతను మార్చలేను, కానీ మీరు చేసే పూజల వలన, మీ యొక్క మంచి ప్రవర్తన వలన మీ రాతను మీరే మార్చుకోవచ్చు అని మన నుదుట రాస్తాడట. ఉదాహరణకు Brahma ఒక వ్యక్తికి 100 ఏళ్ళు ఆయువు గనక ఇచ్చినట్లయితే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి యొక్క ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని పూడ్చుకునే శక్తి మనకు మన కర్మకాండ ద్వారా చేసుకోమని Brahma చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరము మన యొక్క పాపాలను తొలగిస్తుంది. పూర్వము వివముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని Brahma రాత రాశాడు. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్లే అర్చన, మృత్యుంజయ జపము చేసి చావవలసిన వాడు బ్రతికాడు. జాతకం రాసిన జ్యోతిష్కులు ఆశ్చర్యపోయి, జాతకరీత్యా వీడు చచ్చిపోవలసి ఉంది, కానీ వీడు బ్రతికాడు అనుకుంటే అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసన చేసి జపం చేసి దాని ఫలితం వలన మృత్యుంజయుడే బయటపడ్డాడు అని చెప్పాడు. కాబట్టి Brahma రాసిన రాత Brahma మార్చడు. కానీ మనము ఇలా పురాణాలను శ్రద్ధగా వినటము, మంత్రాలను చదవటము, ప్రదక్షిణాలు చేయటము వలన చాలా వరకు బ్రహ్మరాత పాతదైపోయి కొత్తది వస్తుంది అని చెప్తారు. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా అమ్మవారి పాదాలను రెండింటినీ స్మరించాలి. అమ్మ పాదాలను స్మరించటం వలన Brahma వంటి దేవతలను మనకు సేవకులను చేస్తుంది. 128 ఏళ్లు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనతో ఈడ్పించటం వలన చేసిన పాపానికి 60వ ఏట చనిపోయాడు. కాబట్టి ఆయువు ఉన్నప్పటికీ Brahma రాసినప్పటికీ చేసిన పాపానికి నశించాడు. అదే పుణ్యం వలన రాత మార్చుకొని సుఖంగా బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఏ కష్టం వచ్చినా Brahma నాకు రాసిన రాత ఇంతే అని కృంగిపోకుండా ఆ రాతను మార్చుకోవటానికి పూజలు, దానాలు, జపాలు, హోమాలు చేసి పేదవారికి తగినంతగా దానం చేసినట్లయితే Brahma రాసిన రాతను మార్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.